Telugu రాష్ట్రాల్లో తాజా రాజకీయ సమాచారం కోసం మా Praja teerpu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బెల్ గుర్తు నొక్కితే మా కొత్త వీడియోలు ఎప్పటికప్పుడు చూడొచ్చు.
amalapuram లోక్‌సభ ఎవరి సొంతం కానుంది? ఈ ప్రాంతంలో ఏ పార్టీ జెండా ఎగరనుంది? ఎన్నికలు సమీపిస్తున్న వేళ amalapuram రాజకీయ ముఖ చిత్రాన్ని ఒకసారి పరిశీలిద్దాం. amalapuram లోక్‌సభ మొత్తం కోనసీమలోనే ఉంది. కోనసీమ ప్రకృతి రమణీయతకు పెట్టింది పేరు. ఇక్కడ పండని పంటలు లేవు. అలాగే రాజకీయాలకు అంతే ప్రసిద్ధిగాంచింది. దేశంలోనే అత్యధిక ఎస్సీలు ఉన్న నియోజకవర్గాల్లో amalapuram ఒకటి. amalapuram పార్లమెంటు నియోజకవర్గంలో 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఇప్పటి వరకు ఇక్కడ 14 ఎన్నికలు జరిగాయి. ఇందులో 9 సార్లు congress గెలవగా tdp 5 పర్యాయాలు విజయం సాధించింది. 2014 ఎన్నికల్లో tdp తరపున పోటీ చేసిన Pandula Ravindra babu తన ప్రత్యర్థి ysrcp అభ్యర్థి పినిపే విశ్వరూప్పై విజయం సాధించారు. ఈసారి ఎన్నికల్లో కూడా amalapuram లోక్‌సభ స్థానంలో tdp ysrcp మధ్య పోటీ నెలకొంది. Janasena తో పాటు పలు రాజకీయ పక్షాల అభ్యర్థులు బరిలో ఉన్నప్పటికీ ప్రభావం చూపే అవకాశం లేదు. ప్రస్తుతం ysrcp అభ్యర్థిగా చింతా అనురాధ పోటీ చేస్తుండగా tdp తరపున గంటి హరీష్ మాథుర్ బరిలో ఉన్నారు. Janasena తరపున దుగ్గిరాల మోజేస్ రాజశేఖర్ పోటీ చేస్తున్నారు. 2014 ఎన్నికల్లో amalapuram పార్లమెంటు నియోజకవర్గంలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 6 tdp కైవసం చేసుకోగా ysrcp ఒక నియోజకవర్గాన్ని దక్కించుకుంది. అయితే ఈసారి ఈ పరిస్థితి తారుమారయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. గత ఎన్నికల్లో tdp తరపున ఎంపీగా గెలిచిన రవీంద్రబాబు వైఎస్ఆర్సీపీలో చేరారు. మరోవైపు టీడీపీపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతున్నట్టు తెలుస్తోంది. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలేవి tdp ప్రభుత్వం అమలు చేయలేదన్న కోపంతో ప్రజలు ఉన్నట్టు తెలుస్తోంది. మరోవైపు ysrcp అభ్యర్థి చింతా అనురాధ సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్నారని సమాచారం. ఇక tdp అభ్యర్థి గంటి హరీష్ ప్రజలకు, క్యాడర్కు అందుబాటులో ఉండడం లేదన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. దీంతో ఈసారి amalapuram ఎంపీ స్థానంలో తామే జెండా ఎగురవేస్తామన్న ధీమాలో ysrcp ఉంది. మరి ప్రజల తీర్పు ఎలా ఉండబోతోందో తెలియాల్సి ఉంది.